Hello viewers, welcome to Sundar Rajashree vlogs. ఈరోజు మీకు ఒక దేవాలయాన్ని పరిచయం చేయబోతున్నాను. మీరు చూస్తున్న ఈ దేవాలయం పేరు పెద్దమ్మ తల్లి దేవాలయం. పెద్దమ్మ తల్లి అంటే అనుకున్న కోరికలను తీరుస్తుంది, కష్టాలను తొలగిస్తుంది అని ఈ అమ్మకు మంచి పేరు ఉంది. ఈ దేవాలయానికి వెళ్ళాలంటే నిజామాబాద్లో దుబ్బా నుండి గిర్రాజ్ కాలేజ్కి వెళ్ళే మార్గంలో ఎడమ చేతి వైపు మీకు ఈ దేవాలయం కనిపిస్తుంది. పెద్దమ్మ అన్నమాట మనకు ఏ పురాణాల్లో కనిపించదు, ఏ సూత్రాల్లోనూ వినిపించదు. ముగ్గురమ్మల మూల కుటుంబమే కడు పెద్దమ్మ. అలాంటి ఈ పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవము ఈరోజు మన ఈ నిజామాబాద్లోని దేవాలయంలో జరుగుతుంది. ఎన్నో సంవత్సరాల నిరీక్షణ ఈ దేవాలయ నిర్మాణం ఈ రోజుకి పూర్తయింది. ఇంతకుముందు ఇక్కడ చిన్నగా దేవాలయం ఉండేది. ఇక్కడ ఉగాది రోజు గొలుసులు తెంపడం, ఊరు పండుగ రోజు గ్రామ దేవతలన్నింటినీ ఇక్కడికే తీసుకొచ్చి పూజలు జరిపించడం చాలా ఘనంగా జరుపుతారు ఇక్కడ. ఈ ఆలయానికి వచ్చే భక్తులందరికీ అమ్మవారిని కల్లారా దర్శించుకుని మనసారా స్మరించుకోవటానికి అవసరమైన ఆధ్యాత్మిక వాతావరణం ఇక్కడ కలిగి ఉంది.
బలో జగదంబ పెద్దమ్మ తల్లి మాతాకి.
పెద్దమ్మ తల్లి విగ్రహాన్ని భక్తులందరూ ఊరేగింపుతో చాలా ఘనంగా దేవాలయానికి తీసుకువచ్చారు. దేవాలయంలో ఒకచోట ఈ విగ్రహాన్ని ఏర్పరిచారు. విగ్రహ ప్రతిష్టాపనకు ముందు అమ్మవారికి పాలు, నెయ్యి, తేనె, చక్కెరతో భక్తులందరూ అభిషేకం చేస్తున్నారు. అలాగే వేద పండితులు యజ్ఞాలు, హోమాలను జరిపిస్తున్నారు. ఈ మహోత్సవానికి నిజామాబాద్లోని ప్రజలందరూ తరలి వస్తున్నారు.
ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం.
ఈ విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం చూడడానికి చాలా కన్నుల పండుగగా ఉంది.
ఈ మూడు రోజులు పూజలతో, హోమాలతో, భజనలతో పగలు రాత్రి ఈ దేవాలయం కలకలలాడుతూ కనిపిస్తుంది. బుధవారం రోజున విగ్రహ ధ్వజస్తంభ ప్రతిష్టాపన జరుగుతుంది. పెద్దమ్మ తల్లికి జై! ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.